Hello friends, welcome back to our channel. Elon Musk Tesla electric company భారతదేశానికి రాలేదు. అయితే అందిన సమాచారం ప్రకారం కంపెనీ ఏప్రిల్ నుంచి భారతదేశంలో కార్లను అమ్మడం ప్రారంభిస్తుంది. ఆ కంపెనీ తన చౌకైన ఎలక్ట్రిక్ కారును భారత్లో విక్రయించేందుకు సిద్ధమవుతోంది. దీని ధర దాదాపు 21 లక్షలు ఉండొచ్చని అంచనా. ఇంతలో ఎలక్ట్రిక్ ఫోర్ వీలర్ విభాగంలో అతిపెద్ద కంపెనీ అయిన టాటా మోటార్స్ ఎలక్ట్రిక్ కార్లపై డిస్కౌంట్లు ప్రకటించింది. టాటా కంపెనీ ఇటీవల దేశంలో 2 లక్షల ఎలక్ట్రిక్ కార్లను విక్రయించే మైలురాయిని దాటింది. ఈ సందర్భంగా కంపెనీ డిస్కౌంట్లను ప్రకటించింది. ఈ ఆఫర్ పరిమిత కాలం మాత్రమే ఉంటుంది. టాటా మోటార్స్ భారతదేశంలో 5 ఎలక్ట్రిక్ మోడళ్లను విక్రయిస్తోంది. ఇందులో Tiago EV, Tigor EV, Punch EV, Nexon EV, Curvv EV ఉన్నాయి. 2024లో టాటా మోటార్స్ 61,496 యూనిట్ల అమ్మకాలు జరిపింది. టాప్ ఎలక్ట్రిక్ వాహన సంస్థగా రికార్డు సృష్టించింది. ఇండియా మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో 2025లో కంపెనీ తన రాబోయే మోడళ్లను కూడా ప్రవేశపెట్టింది. ఇందులో హ్యారియర్ ఈవీ, సియర్రా ఈవీ కూడా ఉన్నాయి. రెండు వాటి పూర్తి ఎలక్ట్రిక్ అవతార్లో ప్రారంభించేందుకు సిద్ధంగా ఉంది. టెస్లా భారతదేశానికి వస్తున్నట్లు కొన్ని నివేదికలు వెలువడ్డాయి. షోరూం కోసం ఢిల్లీ, ముంబైలలో కొన్ని ప్రదేశాలను ఎంచుకుంది. టెస్లా నియామకాలు చేపడుతోంది. అందులో టెస్లా తన భారత్లో వ్యాపారాన్ని ప్రారంభించేందుకు టాటా మోటార్స్కి చెందిన ఎగ్జిక్యూటివ్లపై కన్నేసినట్లు పేర్కొన్నాయి. టాటా కార్యనిర్వాహకుల కోసం వెతుకుతున్నట్లు నివేదికలు వెల్లడించాయి. కాంపాక్ట్ ఎస్యూవీ టాటా పంచ్ కొత్త మైలురాయిని సాధించింది. ఈ మోడల్ ఇప్పటివరకు 5 లక్షల యూనిట్లను ఉత్పత్తి చేసింది. ఇది టాటా పంచ్ సాధించిన భారీ విజయం. గతేడాది భారత్లో అత్యధికంగా అమ్ముడైన కారుగా కూడా నిలిచింది. ఇప్పుడు ఈ ఎస్యూవీ సరికొత్త మైలురాయిని సాధించింది. ఇటీవల సెగ్మెంట్ లీడింగ్ ఫీచర్లతో సరికొత్త టాటా పంచ్ లాంచ్ చేసింది. 10 వేరియంట్లలో ఆకర్షణీయమైన లుక్లో దీన్ని డిజైన్ చేసింది. చేసుకోవచ్చు. అయితే ఈ కారు ధర 6.20 లక్షల ఎక్స్ షోరూమ్ ధర నుంచి 10.32 లక్షల వరకు ఉంది. Tata Motors Adventure S, Adventure plus S, Pure ఆప్షనల్తో సహా 3 కొత్త వేరియంట్లను పంచ్కు జోడించింది. దీంతో టాటా పంచ్ ఇప్పుడు Pure, Pure optional, Adventure, Adventure Rhythm, Adventure sunroof, Adventure plus sunroof, Accomplished plus sunroof లభిస్తూ ఉంది. మునుపటి మాదిరిగానే 1.2 litre 3 cylinder petrol engine, 5 speed manual transmission లేదా 84 BHP power, 113 NM torque ఉత్పత్తి చేసే ఏఎంటీతో కనెక్ట్ చేసి ఉంటుంది. మునుపటి మాదిరిగానే టాటా పంచ్ కూడా ఇదే ఇంజన్ కాన్ఫిగరేషన్తో సిఎన్జి ఆప్షన్లో కూడా అందుబాటులో ఉంది. అలాగే Tata Motors Nexon CNG red డార్క్ను విడుదల చేసింది. కంపెనీ ఎక్స్ షోరూమ్ ధరలను 12.70 లక్షల నుంచి 13.69 లక్షల వరకు ఉంచింది. Fearless plus PS, Creative plus PS, Creative plus S వంటి 3 వేరియంట్లలో దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. కంపెనీ దీన్ని భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో 2025లో ప్రవేశపెట్టింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.